అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియోలో వర్షాకాలానికి సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వర్షాకాలంలో మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. అలాగే సీడ్స్ అనేవి ఇప్పుడే స్టార్ట్ చేస్తాం కదా, అందుకే మనం సీడ్లింగ్స్ వేసుకున్న తర్వాత వాటిని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ముందుగానే మనం సాయిల్ మిక్స్ అనేది రెడీ చేసి పెట్టుకున్నామంటే కుండీలోను మొక్కలు అనేవి చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా పెరుగు బకెట్లు అండి. ఈ పెరుగు బకెట్స్ని నేను పెయింట్ వేసి ఇలా అందంగా అయితే తయారు చేశాను. మనకి తక్కువ కాస్ట్లో మన గార్డెన్ అందంగా ఉండాలి అంటే ఇలా పెరుగు బకెట్స్కి కానీ పెయింట్ బకెట్స్కి కానీ పెయింట్ వేసామంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిలో సాయిల్ మిక్స్ అనేది నింపి అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు సాయిల్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక రెండు వంతులు మనం గార్డెన్ సాయిల్ అయితే తీసుకోవాలి. ఒక టబ్బు ఫస్ట్ వేస్తున్నాను. ఇదంతా కూడా గార్డెన్ సాయిల్. రెండు వంతులు మనం గార్డెన్ సాయిల్ అయితే వేసుకోవాలండి. ఈ గార్డెన్ సాయిల్ అంతా కూడా మనం ముందుగా మొక్కలు ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాయిలేనండి. పాత మట్టే, నేను కొత్తగా మట్టి అయితే తేలేదు, పాత మట్టినే మనం రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వంతు కోకోపిట్ వేసుకోవాలండి. మీకు తెలియడం కోసం ఇలాంటి టబ్ యూజ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ రెండు టబ్బులు గార్డెన్ సాయిల్ తీసుకున్నాను. ఒక టబ్ వచ్చి ఇది కోకోపిట్ తీసుకున్నాను. ఈ కోకోపిట్ యూజ్ చేయడం వల్ల మనకి ఏరేషన్ బాగుంటుంది, మనకి రూట్స్ అనేవి బాగా స్ప్రెడ్ అయ్యి మొక్కలు చక్కగా హెల్తీగా పెరగడానికి యూజ్ అవుతుంది. దీన్ని ఒక వంతు అయితే తీసుకుంటున్నాను. అలాగే ఒక వంతు కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ అండి. ఈ కంపోస్ట్ని ఎలా చేయాలో ఒక వీడియో చేశానండి, ఐ కార్డ్లో పెడతాను. అసలు మనం మన కిచెన్లో వచ్చిన వేస్ట్ని అసలు బయట పారేయకుండా చక్కగా ఇలా రీయూజ్ చేసుకున్నామంటే మొక్కలకి చక్కగా మంచి హెల్తీగా పోషకాలన్నీ ఉన్న కంపోస్ట్ అనేది తయారవుతుంది. మనం బయట నుంచి ఎలాంటి వర్మీ కంపోస్ట్లు ఇవన్నీ కూడా కొనక్కర్లేదండి. డబ్బులు అనేది అస్సలు వేస్ట్ చేయకుండా ఇలా కిచెన్ కంపోస్ట్ని తయారు చేసుకుంటే మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. దీన్ని ఒక ఒక వంతు అయితే తీసుకుంటున్నాను. చూసారా ఎంత బ్లాక్ కలర్లో ఉందో, నల్ల బంగారం అంటే ఇదే కదా. చూసారా చాలా మంచి పొడి పొడిగా ఉంది. అలాగే కొంచెం ఇసుక కూడా తీసుకోవాలండి. ఇది మనకి కన్స్ట్రక్షన్ టైంలో యూజ్ చేస్తాం కదా అది. ఈ ఇసుక వేయడం వలన మనకి మనం రెయినీ సీజన్లో మనకి వర్షాలు పడడం వల్ల వాటర్ అనేది చాలా ఎక్కువగా ఉండిపోతుంది కదా. వాటర్ అనేది త్వరగా డ్రైన్ అవ్వడానికి ఈ ఇసుక అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే రూట్స్ కూడా మంచిగా స్ప్రెడ్ అవుతుంది.
అలాగే ఒక గుప్పెడు వేపపిండి కూడా వేసుకోవాలండి. ఈ వేపపిండి వలన రూట్స్ నుంచి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా యూజ్ అవుతుంది. రూట్ రాట్స్ అనేవి రాకుండా ఇది మనకి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది అయితే ఒక గుప్పెడు సరిపోతుంది. ఇది ఎన్పీకే అండి. ఇది రెండు గుప్పుల్లో అయితే వేసుకుంటున్నాను. ఈ ఎన్పీకేలో మనకి పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటుంది. ఇది మొక్కలు బాగా ఎదగడానికి యూజ్ అవుతుంది. దీన్ని కూడా మనం వేసుకోవాలి. అలాగే ఇవి సీవీడ్ గ్రాన్యూల్స్ అండి. ఇవి స్లోగా రిలీజ్ అవుతాయి మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా. వీటిని కూడా ఒక గుప్పెడైతే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం ముందుగా వేసుకోవడం వల్ల మనకి మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ చక్కగా అందుతాయి. మనం సాయిల్ మిక్స్ కలిపినప్పుడే ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఈ సీవీడ్ గ్రాన్యూల్స్, ఎన్పీకే, అలాగే వేపపిండి ఇవన్నీ కూడా ఆర్గానిక్ మెటీరియలేనండి, ఏమీ కెమికల్స్ కాదు. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. దీంట్లో మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనం ఈ సాయిల్ మిక్స్లో కలపడం వలన మనకి రూట్స్ మంచిగా స్ప్రెడ్ అవుతాయి. రూట్స్ బాగా స్ప్రెడ్ అయ్యి మొక్క మంచిగా ఎదగడానికి, ఫ్రూట్స్ కూడా మంచిగా రావడానికి యూజ్ అవుతుంది. అలాగే మనం మొక్కల్ని చిన్న చిన్న మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేస్తే మొక్కలు అనేవి షాక్కి గురవకుండా చక్కగా ఎదుగుతాయి. ఇప్పుడు ఈ సాయిల్ మిక్స్ని మొత్తం అంతా కూడా అన్నీ బాగా కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ కిచెన్ కంపోస్టు, గార్డెన్ సాయిల్, ఈ కోకోపిట్, అలాగే ఇసుక మనం తీసుకున్నాం కదా, ఈ ఎన్పీకే, వేపపిండి, ఈ సీవీడ్ గ్రాన్యూల్స్ ఇవన్నీ కూడా మనకి చక్కగా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలి. చూడండి అసలు కిచెన్ కంపోస్ట్ అనేది ఎంత మంచిగా బ్లాక్ కలర్లో ఉందో. మనం బయట నుంచి ఎలాంటి ఎరువులు తీసుకురావక్కర్లేదండి. మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ని యూజ్ చేసి మొక్కలు అనేవి చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. చాలా ఈజీగా మనం సాయిల్ని అనేది రెడీ చేసుకోవచ్చు. మొత్తం ఈ సాయిల్ మిక్స్ అంతా కూడా ఇలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మనం వేసిన ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మొత్తం అంతా కలిసేలాగా కూడా మనం కలుపుకోవాలి. చూసారా, సాయిల్ అనేది ఎప్పుడూ సరే ఇలా గుల్లగా ఉండాలి, అప్పుడే మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి. మనం గట్టిగా ఉన్నదంటే సాయిల్ మొక్కలు అనేవి పెరగవు. మనకి సాయిల్ ఎప్పుడు ఇలా గుల్లగా ఉండేలాగా చూసుకోవాలి.
ఈ పెరుగు బకెట్స్కి నేను ఎలా పెయింట్ చేసుకున్నానండి, చూసారా ఎంత అందంగా ఉన్నాయో. దీనికైతే వైట్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వేసి గ్రీన్ కలర్ లీవ్స్ వేసాను. చూడడానికి కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది, చూసారా. అలాగే దీనికైతే మొత్తం వాటర్ మెలన్ థీమ్ అండి, చిన్న చిన్న వాటర్ మెలన్స్ వేసాను. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. మనం ఎప్పుడైనా సరే ఇలా ప్లాస్టిక్ బకెట్స్ ఉన్నప్పుడు చక్కగా పెయింట్ అనేది ఇలా వేసుకోవచ్చు. మనకి పెయింటింగే వేయడం రాక్కర్లేదండి, మనం ఫ్రీ హ్యాండ్తో మనకి ఎలా వస్తే అలాగే వేసుకోవచ్చు. అలాగే వీటికి లోపల డ్రైన్ హోల్స్ అనేవి ప్రాపర్గా పెట్టుకోవాలి. మనం వేసిన వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎక్కువ డ్రైన్ హోల్స్ అనేవి పెట్టుకోవాలి. దీనికి ఫైవ్ డ్రైన్ హోల్స్ అనేవి పెట్టుకున్నాను. ఈ డ్రైన్ హోల్స్ని కవర్ చేయడానికి నేను టైల్ ముక్కలు అయితే పెడుతున్నానండి. ఇలా టైల్ ముక్కలు కానీ కొబ్బరి పెంకులు కానీ ఇలా పెట్టుకోవాలి. లేదంటే వాటర్ వేసినప్పుడు మనకి ఇసుక డైరెక్ట్గా సాయిల్ అనేది వేస్తామనుకో, ఇలా డ్రైన్ హోల్స్కి టైల్ ముక్కలు పెట్టకుండా అప్పుడు సాయిల్ అనేది కవర్ అయిపోయి వాటరు డ్రైన్ అవ్వదు. ఇలా టైల్ ముక్కలు పెట్టుకుంటే మనకి వాటర్ అనేది చక్కగా డ్రైన్ అవుతుంది. ఇప్పుడు ఈ టైల్ ముక్కలు అనేవి కదిలిపోకుండా మనం స్లోగా మట్టి అనేది వేసుకోవాలి. చూసారా లూజ్గా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మొత్తం మట్టి అంతా కూడా ఫిల్ చేసేస్తాను ఈ బకెట్లోను. మనం సాయిల్ అనేది ఫుల్గా కూడా నింపుకోకూడదండి బకెట్కి, ఒక త్రీ ఫోర్త్ నింపుకుంటే సరిపోతుంది. మనం ఫుల్గా నింపక్కర్లేదు. మొక్క ఎదిగే కొలది మనం కంపోస్ట్లు అనేవి ఇస్తూ ఉంటాం కదా, అప్పుడు మనకి సాయిల్ అనేది మొత్తం బకెట్ అంతా కూడా ఫిల్ అవుతుంది. ఇలా ఒక లేయరు సాయిల్ మిక్స్ అనేది వేసుకున్న తర్వాత మన గార్డెన్లో తీసేసిన మనకి పాదులు కానీ మొక్కలు కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా డ్రై అయిపోయిన తర్వాత వాటిని ఇందులో వేసుకోవాలండి. అప్పుడే మనకి టెర్రస్ అనేది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. తక్కువ మట్టితో మనం కుండీలన్నింటినీ కూడా నింపుకోవచ్చు. ఇలా నింపుకోవడం వల్ల మనకి రూట్స్ అనేవి మంచిగా స్ప్రెడ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మనం సాయిల్ మిక్స్ అనేది వేసేయాలి. ఇలా ఫిల్ చేసుకోవడం వల్ల తక్కువ మట్టితోనే కుండీ అనేది చాలా ఈజీగా నింపుకోవచ్చు. చూసారా ఇంత తక్కువ మట్టితో కుండీ అనేది ఎంత చక్కగా నిండిపోయిందో. ఇలా నొక్కుతుంటే చూసారా ఇలాగా లూజ్గా ఉండాలి ఎప్పుడైనా సరే మట్టి. ఇప్పుడు రెండో బకెట్ కూడా నింపుకోవడం చూపిస్తానండి. టైల్ ముక్కలు పెట్టుకోవాలి దీనికి కూడా. తర్వాత స్లోగా మట్టి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక లేయరు మనం సాయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత గార్డెన్లో తీసేసిన ఇలా ఎండు పుల్లలు వేసుకోవాలి. నేను ఎక్కువగా ఎండు పుల్లలు అనేవి వేస్తూ ఉంటాను. మొక్కలు అనేవి ఎండిపోయిన తర్వాత ఇలాగా డ్రై అయిపోతాయి కదా బాగాను. ఇలా ఎండిపోయిన తర్వాత ఇవి వేస్తుంటే చ మనకి రూట్స్ అనేవి చాలా బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఎండాకులు వేయడం కల్లా ఇలాగా ఎండు పుల్లలు లాంటివి, తీగలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి వేసి చూడండి, మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. నేను ఎక్కువగా ఇలాంటి ఎండు పుల్లలే వేసుకుంటానండి. ఇవన్నీ కూడా మా గార్డెన్లో తీసేసిన మొక్కలండి. ఇవన్నీ కూడా బెండ మొక్కలు, వంగ మొక్కలు తీసేసిన తర్వాత ఇలా ఎండిపోతాయి కదా, మనం వాటిని పాడేయకుండా ఇలా స్టోర్ చేసుకుని మనం నెక్స్ట్ సీజన్కి మట్టి ఫిల్ చేసుకునేటప్పుడు ఇలా కుండీల్లో వేసుకున్నామంటే మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది మనకి టెర్రస్ అనేది. ఇప్పుడు దీని మీద సాయిల్ అనేది ఫిల్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా తక్కువ మట్టితోనే కుండీ అనేది నిండిపోతుంది. దీంట్లో ఒక వన్ వీక్ తర్వాత మొక్కలు అనేవి పెట్టాలి. వెంటనే కూడా మనం మొక్కలు అనేవి పెట్టకూడదు. మనం సీడ్స్ వేసుకుంటాం కదా, సీడ్స్ వేసుకునేటప్పుడు మనం ఇలా సాయిల్ మిక్స్ రెడీ చేసుకుని కుండీలన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే శాప్లింగ్స్ అనేవి కొంచెం ఎదిగేటప్పటికి ఒక వన్ వీక్ పడుతుంది కదా, అప్పుడు మనం ఈ కుండీల్లో మొక్కలు అనేవి వేసుకోవచ్చు. ఈ కుండీలకి స్టాండ్స్ కింద నేను ఇలాంటి ప్లాస్టిక్ స్టాండ్స్ అయితే తెప్పించుకున్నానండి మీషో నుంచి. చాలా తక్కువ కాస్ట్లో అయితే పడ్డాయి. ఇవైతే నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. చూడండి, మనం ఇంత కుండీని ఫుల్గా నింపేసినా కూడా చాలా ఈజీగా లిఫ్ట్ చేయొచ్చు. మనం ఇలాగా ఈ స్టాండ్ మీద పెట్టడం వల్ల మనం వాటర్ వేసినప్పుడు త్వరగా డ్రైన్ అవుతుంది, అలాగే టెర్రస్ అనేది పాడవకుండా ఉంటుంది. నేను ప్రతి కుండీకి కూడా ఇలాగా స్టాండ్స్ అనేవి పెట్టుకుంటాను. చూసారా, చూడడానికి కూడా అందంగా ఉంటాయి, మన టెర్రస్ అనేది పాడవకుండా నీట్గా కూడా ఉంటుంది.
మొత్తం బకెట్స్ అన్నిటిలో కూడా మట్టిని ఈ విధంగా ఫిల్ చేసుకుని అయితే రెడీ పెట్టుకున్నానండి. వర్షాకాలం వచ్చే ముందు మనం ఇలా సాయిల్ మిక్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే మనకి సీడ్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.